Today's recipe chintakaya nilva pachadi.
Friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో చింతకాయతో నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి.
టేస్టీ అయిన చింతకాయ నిల్వ పచ్చడిని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చింతకాయ పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకొని తడి తగలకుండా
గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ అయిన చింతకాయ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
chintakaya thokku లేదా చింతకాయ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చింతకాయలు, పసుపు, జీలకర్ర ఇంకా మెంతులు. జీలకర్ర ఇంకా మెంతుల్ని వేయించి పొడి చేసుకోవాలండి. ఇంకా లావుప్పు. చింతకాయల్ని కడిగి ఇలా ఒక జల్లెడలోకి తీసుకొని తడంతా పోయే వరకు ఆరనివ్వాలి. లేదంటే కడిగి క్లాత్తో తుడిచి తీసుకోవాలి. చింతకాయల్ని కడిగాక వీటికుండే ఈనెల్ని తీస్తే ఇలా వస్తాయండి. అన్ని చింతకాయలకి ఇలా నారను తీసి తీసుకోవాలి. చింతకాయ తొక్కును ప్రిపేర్ చేయడానికి ముందుగా మెంతులు ఇంకా జీలకర్రని దోరగా వేయించి రోట్లో వేసుకొని పొడి చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ చింతకాయలతో ఈ పచ్చడిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. దీంట్లోకి అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్రను పొడి చేసి తీసుకుంటే సరిపోతుందండి. జీలకర్ర మెంతుల పొడిని తీసాక రోట్లోకి 3-4 చింతకాయల్ని, కొద్దిగా సాల్ట్ని, కొద్దిగా పసుపును వేసి దంచుకోవాలి. చింతకాయల్ని కచ్చాపచ్చాగా దంచితే ఇలా విత్తనాలు వస్తాయండి. మొత్తం చింతకాయల్ని రోట్లో ఒకేసారి వేయకుండా 3-4 వేస్తూ ఇలా కచ్చాపచ్చాగా దంచి విత్తనాలన్నింటినీ ఏరి తీసేయాలి. గింజల్ని ఏరాక దీన్ని మరొకసారి మెత్తగా దంచుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్ని చింతకాయల్ని 2-3 వేస్తూ కొద్దిగా సాల్టు ఇంకా పసుపు వేసి దంచి విత్తనాలను తీసేసి బౌల్లోకి తీసుకోవాలి.
చింతకాయలన్నింటినీ దంచి ఇలా గుజ్జును సపరేట్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా లేకుండా ఇలా బరకగా ఉన్నా సరిపోతుందండి. చింతకాయల్ని దంచుతున్నప్పుడు ఇలా నార ఇంకా విత్తనాలని ఏరి తీసేయాలి. దంచి బౌల్లోకి తీసుకున్న చింతకాయ గుజ్జులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీలకర్ర మెంతుల పొడిని వేసి కలుపుకోవాలి. పావు కేజీ చింతకాయలకి నేను ఇక్కడ 2 స్పూన్ల సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేశానండి. ఇలా ప్రిపేర్ చేసిన చింతకాయ గుజ్జుని గాజు సీసాలోకి కానీ లేదంటే జాడీలోకి కానీ తీసుకొని తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా ఉంటుంది. చింతకాయ తొక్కుని సంవత్సరాల పాటు నిల్వుంచుకుంటాం కాబట్టి ఉప్పుని కొంచెం ఎక్కువగానే వేయాలండి. ఇలా నిలువుంచిన చింతకాయ గుజ్జుతో పచ్చడిని ప్రిపేర్ చేయడానికి రోట్లోకి కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, తినే కారాన్ని బట్టి పచ్చడి క్వాంటిటీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను వేసి దంచుకోవాలి. నేను ఇక్కడ అన్నింటినీ పచ్చివే తీసుకున్నానండి. వీటిని ఆయిల్లో ఫ్రై చేసి వేసుకోలేదు. వీటన్నింటినీ మెత్తగా అయ్యేంత వరకు దంచాక చింతకాయ గుజ్జును కూడా వేసుకొని మరొకసారి దంచుకోవాలి. చింతకాయ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నప్పుడు సాల్ట్ ఎక్కువగా వేస్తే ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు సాల్ట్ వేయాల్సిన అవసరం ఉండదండి. దాంట్లో ఉండే సాల్టే సరిపోతుంది. పచ్చిమిర్చి ఇంకా చింతకాయ గుజ్జు మెత్తగా అయ్యేంత వరకు దంచుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. chintakaya pachadi మరీ పేస్టులా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉన్నా బాగుంటుందండి. చట్నీ మెత్తగా పేస్టులా ఉండాలనుకునేవారు మిక్సీ పట్టైనా తీసుకోవచ్చండి. ఇలా దంచుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే పుల్లగా కారంగా ఎంతో టేస్టీగా ఉండే chintakaya pachadi రెడీ అండి. చింతకాయ పచ్చడిని ప్రిపేర్ చేసి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇలాగే తినొచ్చండి. లేదంటే పోపును వేసుకొని కలుపుకోవచ్చు.
ఇలా ప్రిపేర్ చేసిన చింతకాయ పచ్చడిలో మా అమ్మమ్మ అయితే చిన్నగా కట్ చేసిన దోసకాయ ముక్కల్ని వేసి కలిపేదండి.
పచ్చడిలో ఊరిన దోసకాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి.
వేడి వేడి అన్నంలో chintakaya pachadi నెయ్యి వేసుకొని తింటే మొత్తం అన్నం దీంతోనే తినేస్తారండి, అంత బాగుంటుంది. చిన్న పిల్లలకి కూడా అన్నాన్ని మెత్తగా చేసి కొంచెం chintakaya pachadi నెయ్యిని వేసి తినిపిస్తే చక్కగా తింటారు. చింతకాయల సీజన్లో ఇలా చింతకాయ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు ఎంచక్కా తినొచ్చండి. ఈ chintakaya pachadi ఎక్కువయ్యి మిగిలిపోయినా ఎన్ని రోజులైనా పాడవదండి. చింతకాయల సీజన్లో చింతకాయ పప్పును ఇష్టంగా తినేవారు సీజన్ అయిపోయాక కూడా ఈ నిల్వ చేసిన చింతకాయ తొక్కుతో చింతకాయ పప్పును ప్రిపేర్ చేసుకోవచ్చండి. చింతకాయలకు బదులుగా ఇలా నిల్వ చేసిన గుజ్జును వేసి పప్పును ప్రిపేర్ చేసిన కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.